ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నాలుగో తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నాలుగో తేదీన గోచార ఫలితాన్ని కనుక మరొకసారి చూసుకుంటే ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా మధ్యాహ్నం నుంచి చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. చేపట్టిన ప్రతి పని కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ రోజున. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క పనులన్నీ కూడా మీరు సకాలంలో పూర్తి చేసుకోవడానికి, అవన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తానికి, అవన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు శత్రువుల మీద కూడా మీరు విజయం సాధిస్తారు. శత్రుశేషం లేకుండా చేసుకుంటారు. శత్రువుల్ని మీ యొక్క తెలివితేటలతో వాళ్ళ యొక్క ఎత్తుగడల్ని తిప్పికొడతారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఈ రోజున మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క ఆదాయ మార్గాలు పెరిగి స్థిరాస్తుల్ని వృద్ధి చేసుకోవడానికి, ఆదాయం బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మానసికంగా చాలా ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. అనారోగ్య సమస్య నుంచి మీకు ఉపశమనం లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు కుటుంబ వాతావరణం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అవన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయి, విజయవంతమైన ఫలితాలను ఇస్తాయి, ఆశాజనకమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా అది మంచి విజయాలను మీకు అందించి పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల ఆరోగ్యం కూడా సహకరించడం వల్ల మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క టార్గెట్స్ ఏవైతే ఉన్నారో ఆ టార్గెట్స్ని కూడా రీచ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా కూడా మీ మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఆత్మవిశ్వాసంతో చేస్తారు. అలాగే ప్రతి పని కూడా మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది, మీ సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళ చదివిన చదువుకి వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కలుగుతుంది, చదువుని చదువుకి తగిన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆదాయపరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఇలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున భుజ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి భుజంగ స్తోత్రాలు మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు అమోఘమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.